రెబల్ స్టార్ ప్రభాస్ హర్రర్ కామెడీ సినిమా the Raja Saab box office వద్ద చల్లబడింది. ఈ సినిమాకు మంచి ప్రారంభం వచ్చింది. కానీ poor mouth talk, publicity, negative రివ్యూల కారణంగా సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోవడంలో విఫలమైంది. ఇప్పుడు బాక్సాఫీస్ వద్ద ఘోరంగా దెబ్బతింది. The Raja Saab విడుదలైన ఏడవ రోజు అంటే గురువారం నాడు ఎంత వసూలు చేసిందో తెలుసుకోండి. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. The Raja Saab విడుదలకు ముందు చాలా బజ్ క్రియేట్ చేసింది. దానిని బట్టి చూస్తే మారుతి డైరెక్షన్ వహించిన ఈ సినిమా టికెట్ విండో వద్ద సందడి చేస్తుందని అందరికీ అనిపించింది. కానీ అందుకు విరుద్ధంగా జరిగింది. సినిమా ప్రారంభంలో బాగానే వసూలు వచ్చాయి. కానీ రెండవ రోజు నుండే పడిపోయాయి. వీకెండ్లో కూడా ఈ సినిమా ఎటువంటి గ్రోత్ చూపించలేదు. వీక్ డేస్లో the Raja Saab పూర్తిగా కిందకు పడింది. మొదటి సోమవారం థియేటర్లకు జనాలు తక్కువ వచ్చారు. మంగళవారం కూడా వసూళ్లలో గ్రోత్ కనిపించలేదు. అయితే బుధవారం కొంచెం స్పీడ్ కనిపించింది. సినిమా వసూళ్ల గురించి చెప్పాలంటే the Raja Saab cinema premiere షోల ద్వారా తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు కోట్లు సంపాదించింది. ఆ తర్వాత మొదటి రోజున యాభై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు వసూలు చేసింది. రెండవ రోజున ఈ చిత్రం ఇరవై ఆరు కోట్లు, మూడవ రోజున పంతొమ్మిది పాయింట్ ఒక కోట్లు, నాలుగవ రోజున ఆరు పాయింట్ ఆరు కోట్లు, ఐదవ రోజున నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లు, ఆరవ రోజున ఐదు పాయింట్ రెండు ఐదు కోట్లు వసూలు చేసింది. కలెక్షన్స్ వివరాలు వెల్లడించే ట్రేడ్ పోర్టల్ సల్కనిక్ నివేదిక ప్రకారం the Raja Saab విడుదలైన ఏడవ రోజు అంటే గురువారం నాడు ఐదు పాయింట్ ఆరు ఐదు కోట్ల వసూళ్లు సాధించింది. దీంతో the Raja Saab ఏడు రోజుల మొత్తం వసూళ్లు ఇప్పుడు నూట ముప్పై పాయింట్ నాలుగు సున్నా కోట్లకు చేరుకున్నాయి. ఇది ఇండియా నెట్ కలెక్షన్స్ మాత్రమే. The Raja Saab cinema హాళ్లలో విడుదలైన వారం రోజులు గడిచినా ఇప్పటి వరకు బడ్జెట్లో సగం కూడా వసూలు చేయలేకపోయింది. దీని పెట్టుబడిలో ముప్పై శాతం కంటే కొంచెం ఎక్కువ మాత్రమే సంపాదించింది. ఈ సినిమా నాలుగు వందల కోట్ల అని చెబుతున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఇండియాలో నూట యాభై కోట్లు కూడా వసూలు చేయలేదు. అటువంటి పరిస్థితిలో ఇప్పుడు తన పెట్టుబడిని తిరిగి పొందడం చాలా కష్టమని బాలీవుడ్ టాక్. జనవరి ఇరవై మూడున బోర్డర్ టూ సినిమా విడుదల కానుంది. ఈ సినిమా వచ్చిన తర్వాత బాలీవుడ్లో the Raja Saab box office వద్ద నిలబడడం కష్టమవుతుంది. తెలుగులో ఆల్రెడీ Chiranjeevi మనశంకర వరప్రసాద్ గారితో పాటు మిగతా సినిమాలు వసూళ్లకు గండి కొడుతున్నాయి. సినిమా విడుదలకు ఒక రోజు ముందు వేసిన ప్రీమియర్ షోల ద్వారా తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు కోట్లు వసూలు చేసింది. ఆ తర్వాత మొదటి రోజున యాభై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు, రెండవ రోజున ఇరవై ఆరు కోట్లు, మూడవ రోజున పంతొమ్మిది పాయింట్ ఒక కోట్లు, నాలుగవ రోజున ఆరు పాయింట్ ఆరు కోట్లు, ఐదవ రోజున నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లు వసూలు చేసింది. ఐదు రోజుల్లో the Raja Saab cinema Indian box office దగ్గర నూట పంతొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల నెట్ కలెక్ట్ చేసింది. అందులో మెజారిటీ కలెక్షన్స్ తెలుగు నుంచి వచ్చాయి. ఆల్మోస్ట్ వంద కోట్లు కలెక్ట్ చేసింది. హిందీ నుంచి పద్దెనిమిది పాయింట్ ఆరు ఐదు కోట్లు, తమిళం నుంచి కోటి, కన్నడ నుంచి ఇరవై తొమ్మిది లక్షలు, మలయాళం నుంచి ఇరవై ఒక్క లక్షలు వచ్చాయి. The Raja Saab సినిమాకు ఆరో రోజున భోగినాడు ఫెస్టివల్ సీజన్ హాలిడేను క్యాష్ చేసుకుంది. ఈ సినిమాకు బుధవారం ఇండియాలో పది కోట్ల వరకు నెట్ కలెక్షన్స్ వచ్చాయి. ప్రభాస్ పాత సినిమాల రికార్డులను కూడా the Raja Saab break చేయలేకపోయింది.
సంక్రాంతి పండగకి విడుదలైన మనశంకర వరప్రసాద్ గారుకు హిట్ టాక్ వచ్చింది. మెగాస్టార్ Chiranjeevi, నయనతార జంటగా అనిల్ రావిపూడి డైరెక్షన్లో వహించిన చిత్రం ఇది. జనవరి పన్నెండున సినిమా విడుదలయ్యింది. ముందు రోజు రాత్రి ప్రీమియర్లు వేశారు. అప్పటి నుంచి బాక్సాఫీస్ దగ్గర అద్భుతంగా కలెక్షన్స్ రాబడుతుంది. దాంతో రెబల్ స్టార్ the Raja Saab పై కూడా భారీ ప్రభావం పడుతుంది. మనశంకర వరప్రసాద్ గారు చిత్రాన్ని Shine Screen, Gold Box Entertainment సంస్థలు నిర్మించాయి. ఇందులో వెంకటేష్ దగ్గుబాటి ఒక ప్రత్యేక పాత్రలో నటించారు. ఈ సినిమా విడుదలైన మొదటి రోజు నుంచే ప్రేక్షకులను థియేటర్లకు రప్పించడంలో విజయం సాధించింది. ప్రభాస్ the Raja Saab, Ranveer Singh Dhurandhar కంటే బుధవారం Chiranjeevi సినిమా ఎక్కువ వసూళ్లు సాధించింది. మనశంకర వరప్రసాద్ గారు భోగినాడు పంతొమ్మిది పాయింట్ రెండు ఐదు కోట్లు రూపాయలు వసూలు చేసింది. ఈ చిత్రానికి మొదటి రోజు జనవరి పన్నెండున ముప్పై రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలతో అద్భుతమైన ఓపెనింగ్ సాధించింది. కేవలం ప్రీ సేల్స్లో తొమ్మిది పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. రెండవ రోజున పద్దెనిమిది పాయింట్ ఏడు ఐదు కోట్లు సంపాదించింది. ఇవి కేవలం ఇండియా నెట్ కలెక్షన్లు మాత్రమే. ప్రస్తుతం మనశంకర వరప్రసాద్ గారు టోటల్ ఇండియా నెట్ కలెక్షన్ డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయలకు చేరుకుంది. సినిమా జోరు చూస్తుంటే వీకెండ్ కంటే ఇండియా నెట్ వంద కోట్ల రూపాయలు దాటే అవకాశం ఉంది. ఆల్రెడీ వరల్డ్ వైడ్ గ్రాస్ వంద కోట్లు దాటేసింది.